ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద వికలాంగుల మరియు DMHO పెన్షన్ పొందుతున్న వారికి Re-verification ప్రక్రియ ముగిసినది. Re-verification పూర్తి అయిన వారిలో కొంతమందికి వారు పొందుతున్న పెన్షన్ రకాన్ని మార్పు చేయగా, మరికొంత మందికి పూర్తిగా పెన్షన్ రద్దు చేయబడినవి. ఈ యొక్క నోటీసులను ఎస్ఎస్ పెన్షన్ పోర్టల్ డబ్ల్యూఈఏ వారి లాగిన్ నందు ఎనేబుల్ చేయడం జరిగినది. ఈ నోటీసులను రెండు కాపీలు ప్రింట్ తీసి ఒకటి పెన్షనర్కు ఇచ్చి, మరొక కాపీ మీద అక్నాలెడ్జ్మెంట్ కొరకు వారి సైన్ తీసుకుని సైన్డ్ కాపీను స్కాన్ చేసి ఎస్ఎస్ పెన్షన్ పోర్టల్ డబ్ల్యూఈఏ వారి లాగిన్ నందు అప్లోడ్ చేయవలెను. కావున సచివాలయ ఉద్యోగులకు మ్యాప్ చేసిన పెన్షనర్లకు నోటీసులను అందించవలెను. మార్పు చేసిన పెన్షన్ లేదా రద్దు చేసిన పెన్షన్లు సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి అమల్లోకి వస్తాయి. నోట్: DMHO పెన్షన్ కింద పదిహేను వేల రూపాయలు పొందుతున్న వారిలో కొంతమందికి వికలాంగుల పింఛను ఆరు వేల రూపాయలుకు తగ్గించడం జరిగినది. కొంతమందికి పూర్తిగా రద్దు చేయడం జరిగినది. అలాగే వికలాంగుల పింఛన్ ఆరు వేల రూపాయలు పొందుతున్న వారిలో అనర్హులుగా గుర్తించిన వారికి పెన్షన్ పూర్తిగా రద్దు చేయడం జరిగినది.